తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు గ్రామానికి చెందిన వలి అనే వ్యక్తిని అతి దారుణంగా హత్య చేసిన అనిల్ అలియాస్ కిరణ్ను వెంటనే కఠినంగా శిక్షించాలంటూ ఈరోజు నర్సారావుపేట మార్కెట్ సెంటర్లో ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి మస్తాన్ వలీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేయటం జరిగింది. ఈ సందర్భంగా మస్తాన్ వలీ మాట్లాడుతూ 2021వ సంవత్సరంలో వలీ గారి కూతుర్ని హింసిస్తున్న అనిల్ అలియాస్ కిరణ్ అనే వ్యక్తిని ఫోక్స్ కేసుపై నమోదు చేసి అతన్ని జైల్లో పెట్టడం జరిగిందని పేర్కొన్నారు.
2021లో బాలిక మీద అత్యాచారం జరిగితే అప్పుడు ఉన్న దాన్ని బట్టి పోక్సో చట్టం కింద కేసు నమోదు చేయడం జరిగింది అనిల్ మీద. అయితే ఈ కేసు విచారణకు వచ్చిన సందర్భంలో రాజీ మార్గంలో అనేక ప్రయత్నాలు చేయడం, వాళ్ళు వలిగారి కుటుంబం నిరాకరించడం వల్ల రాజీకి రావని చెప్పి తగిన విధంగా శిక్ష పడే విధంగా చేయాలని చెప్పి ఆ రోజు పోరాడుతున్న వలి గారిని నిన్న ఉదయం పూట నమాజ్కి వెళ్ళి ఇంటికి వస్తున్న సందర్భంలో వలి గారిని అతి దారుణాతి దారుణంగా నరికి చంపడం చాలా సిగ్గుచేటైన విషయాన్ని తెలియజేస్తున్నాం. మేము ముస్లిం సంఘాలుగా ఎంహెచ్పిఎస్ తరఫున ఈరోజు ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఆ కుటుంబాన్ని రాష్ట్ర హోంమంత్రి గారైనటువంటి అనితా గారు సందర్శించి ఆ కుటుంబాన్ని పరామర్శించి ఆ కుటుంబాన్ని న్యాయం చేయవలసిందిగా కోరుతూ, అలాగే ఈ అనిల్ అనే వ్యక్తిని ఇవాళ సభ్య సమాజం తలదించుకునే విధంగా ఏ విధంగా ఇవాళ నేరస్తులు రెచ్చిపోతున్నారో నిన్న జరిగిన ఘటన ఉదాహరణని తెలియజేస్తూ, దీని మీద రాష్ట్ర ప్రభుత్వంగా స్పందించి ఆ కుటుంబానికి, ఆ కుటుంబంలో ఉన్న బాలికకి తగు ఆర్థిక సాయం చేసి ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా, అలాగే అనిల్ని కఠినాతి కఠినంగా ఇవాళ చట్ట ప్రకారంగా ఏదైతే శిక్ష వేయాలో ఆ విధంగా శిక్ష పడే విధంగా రాష్ట్ర హోంమంత్రి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అందరూ ప్రయత్నం చేయవలసిందిగా కోరుతున్నాం.
తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు గ్రామంలో 2021 సంవత్సరంలో ఒక బాలికపై అత్యాచారానికి యత్నించినటువంటి అనిల్ అలియాస్ కిరణ్ అనే వ్యక్తి పోలీస్ స్టేషన్లో అప్పట్లో ఫిర్యాదు చేయగా పోక్సో చట్టం కింద నమోదు చేయడం జరిగింది. ఆ కేసు విచారణకు వచ్చింది. ఆ కేసు విచారణకు రాగానే ఈ నిందితుడు ఎవరైతే ఉన్నాడో వాడు బాధిత కుటుంబానికి బెదిరింపులు మొదలుపెట్టాడు. బెదిరింపులతో ఆగకుండా నిన్న ఉదయం మా నమాజ్కి వెళ్ళి వస్తుండగా హత్య చేశాడు. ఇలాంటి నిందితుడిని వెంటనే ఈ నిందితుడు వెంటనే పోలీస్ స్టేషన్ పోయి నేను హత్య చేశానని ఒప్పుకున్నాడు. కాబట్టి ఇతనికి ఎటువంటి విచారణ లేకుండా వెంటనే కఠినమైన చర్యలు తీసుకోవాలని, కఠినమైన శిక్షలు అమలు చేయాలని ఎంహెచ్పిఎస్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే వెంటనే హోమ్ మినిస్టర్ గారు బాధ్యత కుటుంబానికి వెళ్ళి వాళ్ళను పరామర్శించి వాళ్ళకు రక్షణ కల్పించేందుకు చర్యలు తీసుకోవాలని మేము తెలియజేస్తూ ఉన్నాము.